Pranayama Pralayama episode ఇరవై ఐదు. హలో ఫ్రెండ్స్, స్టోరీ చూసి వెళ్ళిపోతున్నారు తప్ప స్టోరీ ఎలా ఉందో ఎవరు కూడా కామెంట్ చేయడం లేదు. మీరు కామెంట్ చేస్తేనే కదా నేను డైలీ స్టోరీ పెట్టేది. అలాగే వీడియోని లైక్ చేస్తూ ఉండండి. స్టోరీలోకి వెళ్ళిపోదాం. నువ్వు కావాలని చేసినా ఎలా చేసినా నా పర్మిషన్ లేకుండా నన్ను కిస్ చేయడం రాంగు, ముందు నాకు సారీ చెప్పు కృష్ణ అని కోపంగా అంటుంది శ్యామ. దానితో కృష్ణ ఈగో హర్ట్ అయ్యి, లేదు నేనెందుకు సారీ చెప్పాలి, నువ్వే వచ్చి నన్ను పట్టుకున్నావు, అందుకే నేను నిన్ను కిస్ చేశాను అంతే, దాంట్లో నా తప్పేమీ లేదు అని కూడా కృష్ణ రివర్స్లో మాట్లాడతాడు. వీళ్ళకి తెలియకుండానే వీళ్ళిద్దరూ గొడవ స్టార్ట్ చేస్తారు. నువ్వేనా కృష్ణ ఇలా మాట్లాడుతుంది అని శ్యామ ఆశ్చర్యంగా అంటుంటే, అవును నేనే ఇలా మాట్లాడతాను, నువ్వు బస్ ఎక్కిన దగ్గర నుండి మొదట నాతో కొంచెం క్లోజ్గా ఉన్నావు, తర్వాత నేను ఏదో అన్నానని కోపం తెచ్చుకున్నావు, ఇప్పుడేమో నువ్వే నా పక్కకు వచ్చి కావాలనే నన్ను హగ్ చేసుకున్నావేమో ఎవరికి తెలుసు అని కృష్ణ కోపంలో నోరు జారుతాడు. అప్పటి వరకు నార్మల్గా మాట్లాడుతున్న శ్యామకి కృష్ణ మాట మనసు లోతుల్లోకి బాణంలాగా దూసుకువెళ్తుంటే తన నోట మాట రాదు. వెంటనే కృష్ణకి తనేమన్నాడో గుర్తుకు రాగానే ఒక్కసారిగా శ్యామ వైపు చూసి, really sorry Shyama, I'm really sorry అని శ్యామ చేతిని పట్టుకోగానే శ్యామ తన చేతిని వెనక్కి తీసుకుని, నేను ఊరు వెళ్తున్నట్టు నీకు చెప్పానా కృష్ణ? నా వెనకాలే రమ్మని నేను నీకు చెప్పానా? టూ బెడ్స్ పక్కపక్కనే ఉండేటట్టు తీసుకోమని నేను చెప్పానా? నువ్వు నా పక్కనే పడుకున్నావని నేను కలగన్నానా? నిద్దట్లో చేసిన దానికి నువ్విలా మాట్లాడతావని నేను అనుకోలేదు. ప్లీజ్ దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపో కృష్ణ. ఇంకా నీ నోటి నుండి రాంగ్గా ఏమీ వినాలని అనుకోవడం లేదు, అలా వినడం కూడా నాకు ఇష్టం లేదు అని ఏడుస్తుంది శ్యామ. శ్యామ ప్లీజ్ రా, నేను ఇంటెన్షన్తో అనలేదు. ఆ టైంలో నువ్వు అలా కోపంగా మాట్లాడుతుంటే మాటా మాటా పెరిగి బై మిస్టేక్ అలా అనేశాను. ప్లీజ్, అది నా మనసులో నుండి వచ్చిన మాట కాదు, నువ్వెందుకు అలా చేస్తావు, ప్లీజ్ శ్యామ అని కృష్ణ బ్రతిమలాడుతూ ఉంటాడు. ప్లీజ్ కృష్ణ, నీ దగ్గర నుండి నేను ఏమీ వినాలని అనుకోవడం లేదు. ఇప్పటికే నేను మోయలేని భారం మోస్తున్నాను, ఇంకా నా వల్ల కాదు, దయచేసి ఇక్కడే దిగి వెళ్ళిపో కృష్ణ, ప్లీజ్ నీకు దండం పెడతాను అని శ్యామ కృష్ణతో అంటుంటే కృష్ణకి ఏం చేయాలో అర్థం కాదు. వెంటనే శ్యామ చేతిని పట్టుకుని తనని గట్టిగా హగ్ చేసుకుని, సారీ శ్యామ, నా వల్ల కావడం లేదు, నాకు తెలియకుండానే అలా మాట్లాడాను, ప్లీజ్ క్షమించు అని తనని అలాగే పట్టుకుని అంటాడు.
కృష్ణ శ్యామని హగ్ చేసుకోగానే శ్యామ షాక్గా ఉండిపోతుంది. వెంటనే తనని దూరం జరుపుతూ వదులు కృష్ణ అని అంటుంది. కానీ కృష్ణ శ్యామని అలాగే పట్టుకుని, లేదు నువ్వు నన్ను క్షమించానంటేనే నేను వదులుతాను అని కృష్ణ అనగానే, కృష్ణ నీకు పిచ్చి పట్టిందా? ఫస్ట్ నన్ను వదులు, ఎందుకు నన్ను ఇలా హగ్ చేసుకున్నావు, వదులు కృష్ణ అని దూరం జరుగుతుంటే కృష్ణ శ్యామ కళ్ళలోకి చూస్తూ, నిజంగా నేను కావాలని అనలేదు శ్యామ అని అంటుంటే కృష్ణ కళ్ళల్లో నిజాయితీ కనిపిస్తుంటే శ్యామ అలాగే కృష్ణ వైపు చూస్తూ ఉండిపోతుంది. కృష్ణ ఫేస్ చాలా దగ్గరగా ఉంటుంది. కృష్ణ తన ఫేస్ని శ్యామ ఫేస్కి ఇంకా దగ్గరగా తీసుకొచ్చి I'm sorry అని అంటాడు. శ్యామ వెంటనే ఓకే అని చాలా నెమ్మదిగా అంటుంది. అప్పటికే తనకి నోట్లో నుండి మాట కూడా రావడం లేదు. కృష్ణ ఊపిరి తన నుదుటున తాకుతుంటే వదులు కృష్ణ అని చాలా లో వాయిస్తో అంటుంది. కానీ కృష్ణకి అవేమీ వినిపించడం లేదు. అలాగే శ్యామ ఫేస్ని చూస్తూ ఉంటాడు. నెమ్మదిగా ముందుకు జరుగుతూ శ్యామ పెదవులపైన తన పెదవులను ఉంచి నెమ్మదిగా కిస్ చేయడం స్టార్ట్ చేస్తాడు. శ్యామ షాక్గా కళ్ళు పెద్దవి చేసి కృష్ణ వైపు చూస్తుంది. కృష్ణ మాత్రం ఏమీ పట్టించుకోకుండా శ్యామ పెదవులని తన పెదవులతో ముడివేస్తూ సాఫ్ట్గా కిస్ చేస్తూ ఉంటాడు. షాక్ నుండి బయటికి వచ్చిన శ్యామ కృష్ణని కొడుతూ వదలమని తన గుండెలపైన కొడుతూ ఉంటుంది. కానీ కృష్ణ శ్యామని అస్సలు పట్టించుకోడు. శ్యామ మనసులో మళ్ళీ అగాధం మొదలవుతుంటే, ఎందుకు కృష్ణ నన్ను ఇలా టార్చర్ చేస్తున్నావు? ఇష్టం లేదంటూనే ఎందుకు నన్ను ఇలా ప్రతిసారి ముద్దు పెట్టుకుంటున్నావు? ఈసారి ఏకంగా పెదవులపైనే ముద్దు పెట్టుకున్నావు. నిన్ను ఎలా అనుకోవాలి? ప్రేమ లేదంటూనే నువ్విలా ముద్దు పెట్టుకుంటుంటే నేను దాన్ని ఎలా యాక్సెప్ట్ చేయగలను అని అనుకుంటూ తన కళ్ళల్లో నుండి కన్నీళ్లు జారిపోతూనే ఉంటాయి. శ్యామ అలాగే కళ్ళు మూసుకుని ఏడుస్తూ ఉంటుంది. కొంత సమయం తర్వాత కృష్ణ శ్యామ ఫేస్కి దూరం జరిపి తన వైపు చూస్తూ, ఇప్పుడు నేను కావాలని కిస్ చేశాను, ఇందాక నేను కావాలని అనలేదు. ఈ ఫీలింగ్ ఏంటో కూడా నాకు తెలియడం లేదు శ్యామ. కానీ నువ్వు నాకు దూరంగా ఉంటే మాత్రం నేను అస్సలు ఉండలేను. ప్లీజ్ అర్థం చేసుకో. నిన్ను వదిలి వెళ్ళిపోమని ఇంకొకసారి అనకు. నా వల్ల కాదు. నాకు నువ్వు కావాలి. మనం పెళ్లి చేసుకుందాం శ్యామ అని అంటాడు. ఈసారి శ్యామ విరక్తిగా ఒక నవ్వు నవ్వి కృష్ణ వడిలో నుండి పక్క కూర్చుని, ఎన్ని నెలలు కృష్ణ అగ్రిమెంట్ అని అడుగుతుంది. నోనో శ్యామ, అగ్రిమెంట్ అలాంటిదేమీ లేదు. నేను నిజంగా నిన్ను పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాను అని కృష్ణ అనగానే, ఈ మాట నువ్వు బస్ ఎక్కినప్పుడు చెబితే బాగుండేదేమో కృష్ణ, కానీ నీ బ్యాడ్ టైం, పరిస్థితి తారుమారు అయిన తర్వాత ఇప్పుడు చెబుతున్నావు.
ఒక మనిషిని నీ మాటలతో టార్చర్ చేసి, నీ చేష్టలతో వారికి ఇష్టం లేకుండానే కిస్ చేసి మనసును విరిచేసి ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటాను శ్యామ అని అంటే దానికి నేను ఒప్పుకుంటానని అనుకుంటున్నావా కృష్ణ అని అనగానే కృష్ణ ఆశ్చర్యంగా శ్యామ వైపు చూస్తూ, నేను నీ మనసును విరిచేయడమేంటి శ్యామ, నాకేమీ అర్థం కావడం లేదు అని కృష్ణ అంటుంటే శ్యామ కోపంగా కృష్ణ కాలర్ పట్టుకుని, నీకు ఎప్పటికీ అర్థం కాదురా, నిన్ను ఎంతలా ప్రేమించానో తెలుసా? నీ కళ్ళల్లో నాపైన ప్రేమ, కేరింగ్ అన్నీ చూసి నాకన్నా అదృష్టవంతురాలు ఇంకెవరూ ఉండరని అనుకున్నాను. నీతో ఒక విషయం చెప్పాలి శ్యామ అంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను అని చెబుతావేమోనని ఎంతో సంతోషంగా నీతో కలిసి మాల్కి వచ్చాను. కానీ నువ్వు ఏం చేశావు? అక్కడ ఇంకొక అమ్మాయిని చూపించి తనతో ఎంగేజ్మెంట్ అన్నావు. మళ్ళీ ఆ ఎంగేజ్మెంట్ ఇష్టం లేదన్నావు. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ అసలు నీకు ప్రేమ పెళ్లి మీదే ఇంట్రెస్ట్ లేదన్నావు. అప్పటికి కూడా నీతో అట్లీస్ట్ ఫ్రెండ్గా అయినా ఉందామని అనుకున్నాను. నన్ను ఒంటరిగా పంపించను అని చెప్పి నాతో పాటు వచ్చినప్పుడు నాపై ఉన్న ప్రేమ నీ కళ్ళల్లో కనిపిస్తుంటే చాలా సంతోషించాను. నువ్వు నన్ను పెళ్లి చేసుకుందాం అన్నప్పుడు ఎప్పుడు కూడా అంత సంతోషపడని నేను ఆ మాటకి నాలో నేనే ఎంత హ్యాపీనెస్ అనుభవించానో తెలుసా? కానీ ఒకే ఒక్క మాట, అగ్రిమెంట్ ప్రకారం పెళ్లి చేసుకుని తర్వాత డైవర్స్ తీసుకుందాం అన్నావు చూడు, ఆ మాటకి నా ప్రేమ మొత్తం సమాధి అయిపోయింది కృష్ణ. నాకిప్పుడు నీపై ఎటువంటి ఫీలింగ్స్ లేవు. నువ్వు నన్ను తాకినా, ముద్దు పెట్టుకున్నా, ఏం చేసినా కూడా నాకు ఏమీ అనిపించడం లేదు. ఎందుకంటే నా మనసులో ఇప్పుడు నువ్వు లేవు. అందుకే చాలా లేట్ అయింది కృష్ణ. ఇంకా ఈ ప్రేమ పెళ్ళి అని వాటిపైన నువ్వు అదే ఒపీనియన్తో ఉండు. దయచేసి నీ డెసిషన్ మార్చుకోకు. నేను నా జీవితంలో ఎప్పటికీ నిన్ను పెళ్లి చేసుకోలేను అని శ్యామ కోపంగా చెప్పి అక్కడి నుండి కృష్ణకి దూరం జరిగి మొబైల్ ఓపెన్ చేసి హెడ్ ఫోన్స్ పెట్టుకుని సాంగ్స్ పెట్టుకుని వింటూ విండో వైపు చూస్తుంది. శ్యామ చెప్పిన ఒక్కొక్క మాట కృష్ణ చెవిలో రీసౌండ్గా వినిపిస్తుంటే తన మైండ్ మొత్తం బ్లాంక్ అయిపోయింది. తనకి తలంతా తిరుగుతున్నట్టు అనిపిస్తుంటే అలాగే బొమ్మలాగా ఉండిపోతాడు. అసలు తను ఏం విన్నాడో, అది నిజమా అబద్ధమా, లేక తను ఇంకా భ్రమలోనే ఉన్నాడా అన్న ఆలోచనలతో అలాగే షాక్గా నిలబడిపోయి ఉండిపోతాడు. ఎప్పటికో వాస్తవంలోకి వచ్చి, అంటే శ్యామ నన్ను ప్రేమించిందా, నా వల్లే శ్యామ బాధపడిందా అని షాక్గా శ్యామ వైపు చూస్తాడు. మరి కృష్ణ నెక్స్ట్ ఏం చేయబోతున్నాడు? శ్యామ కృష్ణని యాక్సెప్ట్ చేస్తుందా లేదా? ప్లీజ్ కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.